18వ lok sabha లో ఏడవసారి ఇండియా యొక్క బడ్జెట్ను మన భారత ఆర్థిక మంత్రి Nirmala Sitharaman ఈరోజు ప్రవేశపెట్టారు. దీని వెలుగునేడులను ఒకసారి విహంగ వీక్షణం చేసుకుంటే, మొట్టమొదటిగా ఒక మహిళా మంత్రి ఇందిరాగాంధీ తర్వాత ఆమె కూడా ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే బడ్జెట్ ప్రవేశపెట్టారు తప్ప స్పెషల్గా ఆర్థిక మంత్రి లేదు. అట్లా ఒక ఆర్థిక మంత్రిగా, మొదటి మహిళా ఆర్థిక మంత్రిగా Nirmala Sitharaman రికార్డు సృష్టించారు. మొరార్జీ దేశాయ్, చిదంబరం, మన్మోహన్ సింగ్ వీళ్ళ రికార్డును సమం చేయలే కానీ ఆ రికార్డు సృష్టించే క్రమంలో ముందున్నారు. ఇట్లా చూసుకుంటే ఇవాళ బడ్జెట్ వెలుగునీడలను చూసుకుంటే ఒకసారి బడ్జెట్లో ఎప్పుడు కూడా అధికార పార్టీ బ్రహ్మాండంగా ఉంది, వికసిత్ భారత్ బడ్జెట్ అని చెప్పి modi గారు దాన్ని ఘనంగా పొగిడారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఎట్లాగూ అధికార పార్టీ దాన్ని పొగుడుతుంది. అట్లాగే అంకెల గారడీ తప్ప ఇంకేం లేదు ఇందులో అని చెప్పి ప్రతిపక్ష పార్టీ తూలనాడుతుంది. ఎప్పుడు కూడా మనం ఒక నిష్పక్షపాతంగా ఆలోచన చేస్తే బడ్జెట్ను గ్లాసులో సగం నీళ్లునే సగం నీళ్ళు లేవు. సగం నీళ్లు ఉన్నది వాస్తవమే, సగం నీళ్లు లేనిది వాస్తవమే. ఈ రెండింటిని కలగలిపి చూడాలి. అంటే వాస్తవంగా చూస్తే అధికార పక్షం చెప్పేది కొంతవరకు వాస్తవం. సగం నీళ్లు ఉన్నాయని అధికార పక్షం అంటుంది, సగం నీళ్లు లేవనేమో ప్రతిపక్షం అంటుంది. ఈ రెండు వాస్తవాలు. కానీ ఓవరాల్గా చూస్తే మనకు మిగతా దేశాల బడ్జెట్లు, ఉదాహరణకు అమెరికా లాంటి అగ్రరాజ్యం నుంచి మొదలుకొని కునారిల్లిపోయిన శ్రీలంక, పాకిస్తాన్ బడ్జెట్లు చూసినా కూడా ఇప్పుడు ప్రపంచం అంతా కూడా ఒక ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కున్నది. చాలా చిన్న దేశాలు కునారిల్లిపోయి అల్లల్లాడుతున్నాయి ఆర్థిక సంక్షోభంలో. ఈ దేశంలో మన దేశం చూస్తే మిగతా వారికంటే చాలా బాగున్నాం అనిపిస్తుంది. ఇక బడ్జెట్ విషయానికి వస్తే ఇవన్నీ కూడా కలగలిపితే అంటే ఏ రాష్ట్రానికి ఎంత, ఏ పద్దుకి ఎంత కేటాయించిండ్రు అని చెప్పుకుంటే చాలా పెద్ద చాంతాడంత పొడుగు అవుతుంది. కానీ కొన్నిటి విషయంలో స్పష్టంగా వ్యవసాయానికి పెద్దపీట వేయడం, అట్లాగే కొన్ని ఖనిజాల మీద కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం, వీటి వల్ల ఇప్పుడే చూస్తున్నాం బంగారం ధర 3000 పై చిలుకు తగ్గింది. అంటే మనం విదేశాల నుంచి బంగారం తెచ్చుకుంటే కస్టమ్స్ సుంకం ఎక్కువ ఉంటే అప్పుడు ఏమవుద్దంటే దొంగ బంగారాన్ని తెచ్చే అవకాశం ఎక్కువ ఉంది. అదే కనుక కస్టమ్స్ చాలా వరకు తగ్గించడం వల్ల, 6% తగ్గించడం వల్ల పైనుంచి వచ్చే బంగారాన్ని మనం యథేచ్ఛగా తెచ్చుకోవచ్చు. కస్టమ్ డ్యూటీ తక్కువైతే ఇక్కడ ఆటోమేటిక్గా రేట్లు కూడా తక్కువ అవుతాయి. అదే విషయం వ్యవసాయదారులకు వస్తే అది వికటిస్తుంది. ఉదాహరణకు వ్యవసాయదారులు మనకు మన పప్పు ధాన్యాలు అట్లాగే నూనె గింజలు పండించమని చెప్తుంది. నూనె గింజలు పండించమంటూనే రకరకాల సన్ఫ్లవరు, పామాయిలు, పల్లి ఇట్లాంటివి ప్రోత్సహిస్తూనే మరి మనకు ఏవైతే పామాయిల్ గెలలపై దిగుమతి సుంకాన్ని తగ్గించింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, బయట నుంచి వచ్చే పామాయిల్ గెలలు ఇవాళ మన భారతదేశంలోని పామాయిల్ రైతులు నష్టపరుస్తున్నాయి. మొన్ననే చూసాం మనం, పామాయిల్ పెట్టమని చాలా పెద్ద ఎత్తున పెడితే ఇవాళ పామాయిల్ రైతులు అంత నష్టపోతున్నారు.
తెలంగాణ ఎస్పెషల్లీ తెలంగాణలో చాలామంది పామాయిల్ రైతులు ప్రోత్సహించింది గత ప్రభుత్వం నూనె గింజ దిగుమతి చేసుకోకుండా ఉండాలని. కానీ ఏమైందంటే ఇప్పుడు అదే అశనిపాతం అయిపోయి దిగుమతి సుంకం తగ్గించడంతో వాళ్ళ పామాయిల్ గెలల ధర పడిపోయి చెట్లు కొట్టేద్దామని చూస్తున్నారు. ఒక 20 ఏళ్ళ క్రితం ఇదే జరిగింది. సరిగ్గా 20 ఏళ్ళ క్రితం ఖమ్మం జిల్లాలో హిమవంతరావు గారని ఆయన మన ఫ్రెండ్ ఉండేవారు, మరణించారు. ఆయన వాళ్ళ ఖమ్మం జిల్లాలో ఈ పామాయిల్ ఖమ్మం అట్లాగే పశ్చిమ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున పెట్టి నష్టపోయిన సందర్భం చూసాం. అంటే ఎప్పుడు కూడా కొన్ని కొన్ని దిగుమతి సుంకాలు తగ్గించడం వల్ల కొంత లాభం అవుతుంది వినియోగదారులు, కొన్ని వల్ల నష్టం అవుతుంది. వ్యవసాయ ఆధారిత పరిశ్రమల మీద, వ్యవసాయం మీద ఇది వరకు పెద్ద దెబ్బ అనొచ్చు. అట్లా చూసుకుంటే మరి ఇవాళ మరి ఏం మేలు జరిగింది, ఏం నష్టం జరిగిందంటే మొత్తం మీద ఇవాళ కొన్ని పరిస్థితులు చూసుకుంటే వికసిత భారత్లో 6 లక్ష్యాలు తీసుకొని ఉత్పత్తి పెంచడం, ఎఫ్డిఐలను పెంచడం మంచిది. ఎఫ్డిఐలు లేకపోతే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి లేకపోతే కొన్నిసార్లు పోటీ కూడా ఉండకుండా కష్టం అవుతుంది. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల వల్ల కొంత రైతాంగానికి కూడా లాభమయ్యే అవకాశం ఉంది. రెండు ఉంటాయి, నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది, లాభం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లా చూసుకుంటే ఈ బడ్జెట్ను మనం అద్భుతంగా బడ్జెట్గా వర్ణించలేం, అద్భుతం కాని దాన్ని వర్ణించలేం. కానీ ఒక మాటలో చెప్పాలంటే ఇవాళ సమాఖ్య స్ఫూర్తి ఉండగానే పెద్ద ఎత్తున ఇవాళ ప్రభుత్వాన్ని కాపాడుకునే బడ్జెట్ అని మాత్రం చెప్పొచ్చు. మమతా బెనర్జీ గారు అదే అన్నారు, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి. ఆయన అన్నారంటే ఇవాళ బీహార్ అట్లాగే ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలు ప్రభుత్వాన్ని రెండు ఊతకర్రలుగా భావించి ఊతకర్రలుగా పనికొస్తున్నాయి. ఆ రెండు రాష్ట్రాలకు అట్లాగే బీజేపీ పాలిత రాష్ట్రాలకు మాత్రమే ఇది ఒక రకంగా వికసిత బడ్జెట్, భారత్ బడ్జెట్. మరి ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న చోట ఏమిటి అనేది సమస్య. ఉదాహరణకు ఓ 3-4 రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, 4 రాష్ట్రాల్లో కర్ణాటక, కర్ణాటక, తెలంగాణ, అట్లాగే మనకు హిమాచల్ ప్రదేశ్ లో అధికారంలో ఉన్నది. అట్లా చూసుకుంటే కొన్ని రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నాయి. అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రాంతీయ పార్టీలకు ఒక రకంగా, ఎన్డీఏ కూటమిలో లేని ప్రాంతీయ పార్టీలు కొన్ని ఉన్నాయి కదా, అప్పుడు కూడా మరి వాటికి ఏంటి పశ్చిమ బెంగాల్ నాడు, తమిళనాడు నాడు రాష్ట్రం. ఇట్లా చూసుకుంటే కమ్యూనిస్ట్ పార్టీ, జాతీయ పార్టీ అయిన కమ్యూనిస్ట్ పార్టీ కూడా కేరళలో ఉంది. వీటి సంగతి ఏందనే ఒకటి వస్తున్నది. ఇవన్నీ చూస్తే ఏమైందంటే తనకు తానే తన ప్రభుత్వాన్ని కాపాడుతున్న పశ్చిమ బెంగాల్, తన ప్రభుత్వాన్ని కాపాడుతున్న ఆంధ్రప్రదేశ్, అట్లాగే బీహార్కి మాత్రమే పెద్దపీట వేశారని అర్థమవుతుంది. ప్రభుత్వం నిలబెట్టుకోవాలి మొట్టమొదటి. కానీ ఇందులో రాష్ట్రాల వారిగా చూస్తే కొంత వివక్ష కూడా కనపడుతుంది మనకు. ఉదాహరణకు విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తామని అన్ని విషయాలు చెప్తూనే ఎవరు ఆంధ్రప్రదేశ్కి రావడం వల్ల ఎవరు వ్యతిరేకించారు, బీహార్ కూడా వ్యతిరేకించాను నేను. కానీ పక్కనే ఉన్న అంటే విభజిత రాష్ట్రం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అంటే ఆంధ్రప్రదేశ్ విభజిస్తేనే తెలంగాణ పుట్టింది. అటువంటప్పుడు ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో విషయాలన్నీ ఏకరువు పెడుతూ దేనికి ఎంత ఇస్తున్నాం, అమరావతికి ఎంత ఇస్తున్నాం, పోలవరంకి ఎంత ఇస్తున్నాం, మరి పోర్టులకి ఎంత ఇస్తున్నాం, విశాఖ ఉక్కు కర్మాగారానికి ఎంత ఇస్తున్నాం అనేదేమో ప్రసంగంలో, బడ్జెట్ ప్రసంగంలో ముఖ్యంగా అమరావతి పోలవరాన్ని ప్రస్తావించిన Nirmala Sitharaman పక్కనే ఉన్న అదే విభజన హామీల అమల్లో భాగస్వామి అయిన తప్పనిసరి చేయాల్సిన తెలంగాణ గురించి ప్రస్తావించకపోవడం అంటే ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ విషయంలో మరణశాసనం రచించినట్టే లెక్క. అందుకని ఇవాళ తెలంగాణకు హల్లికి హల్లి సున్నాకు సున్నా ఎట్లాగూ ప్రభుత్వ వాటాగా పన్నుల వాటాగా వచ్చే వాటా ఎట్లా వస్తుంది, కానీ అదనంగా ఏమిస్తున్నారు? విభజన హామీల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఎట్లా ఉన్నదో హక్కు తెలంగాణ కూడా అట్లా హక్కు ఉంది కదా. మరి ఆ నాలుగైదు సమస్యలు ఏం చేశారు? గిరిజన విశ్వవిద్యాలయానికి కేటాయింపులు కొంత ఉండొచ్చు, కానీ కోచ్ ఫ్యాక్టరీ సంగతి ఏంది, IITR ఏంటిది, మనకు రీజనల్ రింగ్ రోడ్ ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా ప్రస్తావించకపోవడం వల్ల రీజనల్ రింగ్ రోడ్డు మనకు విభజన హామీలో లేదు, లేనివి కూడా కలుపుకొని ఉంటే ఇవాళ తెలంగాణ పేరు ప్రస్తావించకపోవడం వల్ల ఖచ్చితంగా దాయాదుల మధ్యన పోటీ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి అద్భుతం అని కూడా చెప్పలేము. ఆంధ్రప్రదేశ్లో ఈ కేటాయింపు ఎప్పటి వరకు వీలవుతుంది, ఏ రకంగా చేస్తారని కూడా కష్టమే. కనుక అట్లా చూసుకుంటే ఇళ్ళకంగానే పండగ కాదు ఇవాళ. అందుకని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన హామీలు కూడా ఇవాళ రాజకీయ అవసరాల కోసం ఇచ్చినట్టు అనిపిస్తుంది. కానీ మరి గత 10 ఏళ్ళుగా ఇదే పని చేస్తే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఈ స్థితిలో ఉండకపోయేది కదా, పోయిన 5 ఏళ్లలో కూడా సహకరించలేదు కదా. అంటే ఇట్లా చూసుకుంటే మనకు కేవలం అవకాశవాద రాజకీయాల కోసం ఇవాళ ప్రభుత్వాన్ని నిలబెట్టి కోసం మాత్రమే ఇవి ఇవాళ ఈ కేంద్ర బడ్జెట్ ఉందని భావించవచ్చు. ఇక చివరిగా ఒక మాట చెప్పాలంటే ఈ బడ్జెట్ స్థూలంగా సమాఖ్య స్ఫూర్తి నిలబెట్టేది లేదు అని ఒక మాట కూడా అంటున్నారు. సమాఖ్య స్ఫూర్తి నిలబెట్టాలంటే ప్రతిపక్షాన్ని అధికార పక్షాన్ని సమానంగా చూడాలి. మరి వాళ్ళ ప్రభుత్వం ఉన్న చోట ఓ రకంగా, లేని చోట ఇంకో రకంగా అంటే ఇవాళ కేసీఆర్ అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఆశించింది జరిగింది. కేంద్రంలో వీక్ గవర్నమెంట్ అంటే సంకీర్ణ ప్రభుత్వం రావాలనుకున్నారు, వచ్చింది. కానీ ఆ లాభం వీళ్ళు పొందడం లేదు. అక్కడ చంద్రబాబు నాయుడు పొందుతున్నారు, కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం వల్ల తెలంగాణలో దానికి చుక్కెదురైంది. ఇప్పటికైనా ఒక మాట చెప్పవచ్చు ఏంటంటే 8 మంది బీజేపీకి, 8 మంది కాంగ్రెస్కు సరి సమానంగా పాసంగం లేకుండా ఇస్తే ఒక్కొక్క సీటు ఎట్లాగూ ఎంఐఎంకి ఇచ్చారు. ఇవాళ తెలంగాణ ఎంపీలందరూ ఏం చేశారు అని ఏం చేస్తున్నారు అనే ఒక ప్రశ్న వస్తున్నది. ఇవాళ అధికార పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ అధికార పార్టీ కేంద్రంలో. మరి 8 8 16 మంది తెలంగాణకు ఏం చేశారు, ఏ రకంగా కోరిక కోరితే ఇచ్చారా ఇవ్వలేదా అని చూస్తే శూన్యహస్తాలు, మనకు శుష్క వాగ్దానాలు అనిపిస్తున్నది. అందుకనే ఆశల వారధిలో ఈ మనకు తెలంగాణ ప్రజలను ఒక రకంగా అశనిపాతం ఈ బడ్జెట్ అని చెప్పొచ్చు. అశనిపాతంలో భావించిన బడ్జెట్ మీద రేపు పొద్దున తెలంగాణలో ఎన్నికైన ఎంపీ ఏం చేస్తారు, ఏ రకంగా కేంద్రంతో సఖ్యతగా ఉన్నా కూడా కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు ఈ మనకు బడ్జెట్లో పెద్దపీట వేయలేదు అనే దాన్ని చూస్తే పక్కవాడికి రాజుగారి పెద్ద పెళ్ళాం చిన్న పెళ్ళాం సామెతలాగా ఆంధ్రప్రదేశ్కు మరి దాదాపు 35-36 వేల కోట్ల రూపాయలు దాకా అదనపు హామీ ఇచ్చుకుంటూ మరి తెలంగాణకు వచ్చేకల్లా అందులో సగం కూడా పన్నుల వాటా కూడా సరిగ్గా రాకపోవడం అని చూస్తే మనకు స్పష్టంగా వివక్ష కనపడుతుంది. ప్రభుత్వం ఏదైనా సరే ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదని కేంద్ర ప్రభుత్వం భావిస్తే బడ్జెట్ ఈ రకంగా ఉండకపోవని నేను అనుకుంటున్నాను.